ఆర్ఎస్ఎస్ bjp వాళ్ళు పశువుల లారీని మరీ ఆపి వాళ్ళ మీద దాడి చేసి మరీ పశువులని కాపాడి కాపాడు ఇది ఒక రకంగా కాపాడుతున్నట్టే కదా, దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
నేనేమంటున్నా అంటే ఈ పశువుల లారీ ఆపి వాళ్ళని కొట్టేతోలేదు, ఇది కత్తి కాదు నెత్తి కాదు. అంటే వీళ్ళ ఆవులను కాసినోళ్ళు గారు, పైసలు పెట్టి కొన్నోళ్ళు గారు. ఇలా ఒక ఆవు ఒక పదేళ్ళు కాపాడాలంటే దానికి ఏమేయాలి? దానికి గడ్డి వేయాలి, మేత వేయాలి, నీళ్లు ఆపాలి, దాన్ని పోదన చేయాలి, దానికి ఒక షెడ్ వేయాలి, దాని వెంబడి తిరగాలి, నడిపి మేపుకురావాలి. వాడు మేపి కష్టపడి తన జీవితము ఆవుల కోసం త్యాగం చేసినోడు తన బిడ్డ చదువు కోసమో లేదంటే పిల్లల పెళ్లి కోసమో ఓ రెండు ఆవులు అమ్ముకున్నాడు. ఓ రెండు ఆవులు అమ్ముకొని, ఆవులు కాదు ఎట్లా అమ్ముతారు మ్యాక్సిమం, ఆవులు ఎవరు అమ్మరు, అమ్మితే కూడా ఏజ్ అయిపోతే అమ్ముతారు. ఇంకెవరైనా ఒకటి ఉంటే ఎవడన్నా అయితే ఇంకోటి తెలుసుకోవాలి మనం. ఏముంటుందంటే ఆడి కొనుగోటప్పుడు కొనుక్కునే తోడు కోస కోయనికి అని చెప్పాడు. రైతు ముఖ్యంగా వీళ్ళు ఆపుతురు కదా, రైతులకు ముఖ్యంగా కోయడానికంటే అమ్మరు. యాక్చువల్గా మా నాన్న ఆవులు ఉండే వాళ్ళు కొనుక్కపోయారు అనుకో, తర్వాత ఒకవేళ వ్యవసాయానికి పాడి పరిశ్రమ మంచిగా పెంచుకుంటే రెండు వందలు తక్కువ ఇచ్చిన ఓకే, నువ్వు కోయనీకంటే అసలు ఇవ్వపోయేది. అంటే రైతులకు కూడా ఆవులను చంపాలని కోయడానికి ఉండదు, వాళ్ళకు చాలా ప్రేమతోనే పెంచుకుంటారు. కానీ ఇక్కడ ఆపేతోళ్ళ పరిస్థితి గురించి మనం మాట్లాడితే అది కత్తి కాదు నా నెత్తి కాదు, కట్టెలు పట్టుకొని నిలబడతారు. ఇన్న ఇప్పుడు ఆ విధంగా చేయడం వల్ల ఏం చేస్తారు, రైతు పూర్తిగా నష్టపోతాడు. ఆ విధంగా చేయడం వల్ల ఏమైతుందంటే రైతు పూర్తిగా నష్టపోతాడు. ఇప్పుడు ఆవుల పెంపకం అనేది ఎవడు చేయడు. ఇప్పుడు ఆవులను నమ్మొద్దు అంటే, ఆవులను నమ్మొద్దు అంటే ఎవడు కొనడు. ఇక ఎవడు కొనకపోతే ఆవులను పెంచుతాడు, పెంచడు. అంటే ఆవుల యొక్క సంఖ్యనే పూర్తిగా తగ్గించేటువంటి పని అవసరం వస్తుంది. వీడు ఏం చేస్తారంటే లారీకి అడ్డం పోయి నిలబడతారు, పోలీసులను పట్టుకుపోయి మొత్తం అందులో తీసుకుపోయి అడ్డం పోయి నిలబడి ఏం చేస్తారంటే ఆవులన్నీ దింపి తీసుకుపోయి ఏం చేస్తారంటే గోశాలలో వేస్తారు. ఎవరి ఆవులు అవి?
రైతు.
రైతు ఆవులు. మరి రైతు ఆవులు వీళ్ళు దొంగతనం ఎత్తుకొచ్చిరా? కాదు. ఒక్కొక్క ఆవుకు ఇరవై వేల నుంచి యాభై వేలు పెట్టి కొనుక్కొస్తాడు. ఆవులే కానీ ఎద్దులే కానీ దూడలే కానీ పొడే కోడలే కానీ అవి ఏం చేస్తారంటే డబ్బులు పెట్టి వీడు కష్టపడి పండగ కోసం ఏదో ఆహారం అంటే అది పౌష్టికాహారం కాబట్టి ఆనవాయితీగా అలవాటు అయింది కాబట్టి వాడు కొనుక్కొచ్చుకుంటే ఆయన లారీ లాపి ఆయన కొట్టి ఆయన లోపటేసి లోపటేసి ఏం చేస్తారంటే వీళ్ళు వీరులు అయిపోతున్నాడు, చూడు మేము చూడు ఎంత మునగలం అని చెప్పి. నేనేమంటున్నానంటే ఎవరెవరైతే పోయి ఆపుతురు కదా, ఒక వంద ఆవులను తీసుకుపోయి కాయరి తీసుకుపోయి అండ్లో కొడితే ఏం చేస్తారు? ఇలా కొత్త గోశాలల మీద కూడా మంచి మంచి కాంప్లైంట్లు ఉన్నాయి, వీళ్ళు కూడా అమ్ముకుంటారు. ఇలా ఆవులు ఎట్లుండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. వాటిని పొద్దుగాల మార్నింగ్ ఐదు గంటలకు పోయి మేము ఐదు ఆరు గంటల లోపల పెండ తీస్తారు. పెండ తీసి గడ్డేస్తారు. గడ్డేసి పాలు విండి ఇంటికి వచ్చి టిఫిన్ చేసి తినొచ్చి మళ్ళీ వాటిని పొలానికి తీసుకుపోయి మేపి చాలా ఆరోగ్యంగా ఎంబడి ఉండి ఇరవై నాలుగు గంటలు పండుకున్నప్పుడు తప్ప మొత్తం పశువులను పోదన చేస్తే ఆరోగ్యంగా చాలా బాగుంటాయి. పశువుల ఉత్పత్తి కూడా అట్లా పెరుగుతుంది. వీళ్ళు అట్లా కాకుండా ఏం చేస్తారంటే లారీల మీద ఆపి దాడి చేయడం అనేది పచ్చి తప్పది. ఎట్టి పరిస్థితుల్లో వీడు డబ్బులు పెట్టుకున్నోడు వీడు చిన్న ఇప్పుడు వీడు డబ్బులు పెట్టి తెచ్చుకుంటాడు, వాడు డబ్బులు తీసుకొని అమ్ముతాడు, వీడు పోయి మధ్యలో కొండ పోయి గోశాలకి వేస్తున్నాడు. ఇది ఎంతవరకు మరి ఎట్లా చేస్తున్నారు అనేది అది వాళ్ళకే తెలియదు. దీనివల్ల ఏమన్నా లాభం వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ రైతులకు మాత్రం నష్టమే వస్తుంది, దానివల్ల లాభం ఏం లేదు. ఉమ్.